నమస్తే. అడవిలో నడుచుకుంటూ వస్తున్న మావోయిస్టుల బృందం, మనం నిన్న చెప్పుకున్నాం కదా, మావోయిస్టు పార్టీకి చాలా ఎదురు దెబ్బలని. ఇవి అదే. నేడు ఆశన్న లొంగుబాటు, ఆయనతో పాటు పలువురు మావోయిస్టు నేతలు జగదల్పూర్కు చేరుకున్న 200 మంది అట. 200 మంది అట. ఫస్ట్ 60 మంది అనుకున్నాం, నిన్న 130 మంది అన్నారు, ఇప్పుడు 200 మంది అట. సో మావోయిస్టు పార్టీకి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఆశన్న అనే వ్యక్తి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి దానిపైన ఆయన పనిచేయడం జరిగింది. చాలా దాన్ని ఏమంటారు, ఒక క్రూషియల్ ప్లే చేసిండు మావోయిస్ట్ పార్టీలో. Dynamic police officer IPS Umesh Chandra హత్యలో ప్రధాన సూత్రధారిగా ఉన్నాడు ఆశన్న. అదేవిధంగా హోంమంత్రి, అప్పటి హోంమంత్రి, టీడీపీలో ఉన్నటువంటి హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి హత్యలోను ప్రధాన సూత్రధారిగా ఆశన్న ఉన్నాడు. 2003లో జరిగినటువంటి అలిపిరి బాంబ్ బ్లాస్ట్, చంద్రబాబు కాన్వాయ్ పైన బాంబ్ బ్లాస్ట్లోనూ హత్యాయత్నంలో కూడా, చంద్రబాబు హత్యాయత్నంలో కూడా ఆశన్న మాస్టర్ మైండ్ ప్లే చేసిండు. సో ఇన్ని అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు ఈ మూడు అనేది కూడా చాలా అంటే చాలా పెద్ద పరిణామాలు చోటు చేసుకున్నాయి దేశవ్యాప్తంగా. ఎందుకంటే ఒక ఐపీఎస్ అధికారి, ఐపీఎస్ పదవిలో ఉండగా, ఆయన ఆ బాధ్యతలో ఉండగా ఆయనను చంపడం జరిగింది. మాధవరెడ్డి హోంమంత్రిగా ఉన్న సందర్భంలోనే ఆయనను చంపడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సందర్భంలో ఆయన పైన బాంబ్ బ్లాస్ట్, హత్యాయత్నం జరిగింది. ఇవన్నిట్లో కూడా ఆశన్న కీ రోల్ ప్లే చేసిందంట. సో ఆయన ఈ రోజు లొంగిపోతున్నాడు. ఇది మావోయిస్టు పార్టీకి చాలా అంటే చాలా పెద్ద ఎదురుదెబ్బ. సో ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలకు ఇది కాస్త ఉపశమనం కలిగించే వార్త అని చెప్పుకోవాలి.